వాహనుల రాజధానిగా బౌద్ధుల ఆత్మత్మ కేంద్రంగా కృష్ణమ్మ తీరాన విరసిల్లిన అమరావతిని రాజధానిగా ఎంపిక చేసుకున్నాం అమరావతి కేవలం ఒక నగరం కాదు ఐదు కోట్ల ప్రజల సెంటిమెంట్ ప్రజల ఆత్మ గౌరవానికి ఆత్మవిశ్వాసానికి ఆశలకు ఆకాంక్షలకు ప్రతిరూపం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమి రాజధానికి ల్యాండ్ పోలింగ్ కింద ఇచ్చారంటే ఒక భారతదేశానికే కాదు ప్రపంచానికే ఇది ఒక చరిత్ర అలాంటి నిర్మాణం తలపెడితే దానిపైన మనం చూశాము విధ్వంసం ఐదు సంవత్సరాలు ఇక్కడ రైతులున్నారు రైతు కూలీలున్నారు రైతు మహిళలున్నారు వీరోచితంగా పోరాడారు మీ పోరాటం వల్లనే ఈరోజు అమరావతికి మళ్ళీ పనుల పునఃప్రారంభం అయిందంటే అది మీ అందరి విజయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నారు బాధలు పడ్డారు అవమానాలు పడ్డారు లాటి దెబ్బలు తిన్నారు జైళ్లు పోయారు అయినా కూడా ఎక్కడ కూడా మీరు వెనకాడలేదు హ్యాండ్ సాఫ్ ఇలాంటి ఉద్యమాన్ని నా చరిత్రలో ఎప్పుడూ చూడలేదు మళ్ళీ చూస్తానని కూడా నమ్మకం లేదు అలాంటి ఉద్యమం చేసిన ఉద్యమకారులందరికీ సెల్యూట్ చేస్తున్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏకపక్షంగా ఇచ్చిన ప్రజా తీర్పుతో అమరావతికి మళ్లీ ఊపిరి పోసుకుంది పది నెలల్లో సవాళ్ళును అధిగమించి కేంద్ర సహకారంతో మోదీజీ ఆశీసులతో అమరావతి నిర్మాణాన్ని ఇచ్చాం ఈరోజు మళ్లీ మేము అనుకున్నాం వర్షం వస్తుందని మోడీ గారు వస్తున్నారంటే వర్షం కూడా రాకుండా దేవతలు మొత్తం ఆశీర్వదించారంటే అది యొక్క అమరావతి యొక్క ఒక నమ్మకం కానీ ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాం ఇప్పుడే ఉంటే మోడీ గారు ఒక మాట అన్నారు నా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఏ మీటింగ్ కుసినా వాతావరణం సమక సానుకూలంగా వచ్చింది ఏ మీటింగ్ క్యాన్సిల్ కాలేదు ఈ మీటింగ్ కూడా సక్సెస్ అవుతూనే వచ్చానని వారు చెప్పినప్పుడు నాకు ఎంతో ఆనందం కలిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే మీ అందరిగా మీ ఇస్తున్నాను ఐదు కోట్ల ప్రజలు నా రాజధాని అమరావతి అని చెప్పుకునే విధంగా నిర్మాణం చేస్తాం ఇక్కడ ఉండే వాళ్ళందరూ చెప్పండి నా రాజధాని నా రాజధాని నా రాజధాని ఎలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోతున్నాం ఆన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ ఈ రోజు రీస్టార్ట్ చేశాడు మళ్ళీ ఐఎం రిక్వెస్టింగ్ ఆన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ ేషన్ ఆఫ్ న్యూ క్యాపిటల్ కాన్ఫిడెంట్ ఆఫ్ బిల్డింగ్ విత్ ఇన్ త్రీ ఇయర్స్ టైం విత్ యవర్ కైండ్ కోఆపరేషన్ గెట్ ఇట్ డన్ ఒక్క రోజున వేల కోట్ల విలువైన డెబ్బై నాలుగు పనులకు శంకుస్థాపన చేశాం ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్లకు చేపట్టి తొమ్మిది కేంద్ర ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం ఎనిమిది జాతీయ రహదారులు మూడు వేల ఆరు వందల ఇరవై కోట్లతో ఈరోజు ప్రారంభం చేసుకున్నాం మూడు రైల్వే ప్రాజెక్టులు ప్రారంభించుకున్నాం మొత్తం కలిసే తొంభై నాలుగు ప్రాజెక్టులు యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లకు ఈరోజు ఫౌండేషన్లు కానీ ప్రారంభాలు చేసుకున్నామంటే అది మోడీ గారి నాయకత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఈ రాజధాని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తయారు చేస్తాం ముప్పై శాతం పచ్చదనం ఉంటుంది జల వనరులతో ఆహ్లాదకరంగా తీర్దిద్దాం నవ నగరాలు రాజధానిలో భాగంగా ఉంటాయి మొన్నీ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశాను వారు కొన్ని సూచనలు ఇచ్చారు ఆ సూచనలన్నీ తీసుకుంటాం వారి గైడెన్స్ తీసుకుంటాం ఈ నగరాన్ని భావి తరాలకు ట్వంటీ ఫస్ట్ సెంచరీ కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా తయారు చేస్తామని ఈ సభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఇన్నర్ రింగ్ రోడ్ గాని ఔటర్ రింగ్ రోడ్ వెల్ ప్లాన్ సిటీగా భవిష్యత్ నగరంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి ఉంటుంది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాం ప్రపంచంలో అన్ని నగరాలకు అనుసంధానం చేస్తాం ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్గా ఉంటుంది కనీసం ఐదు లక్షల మంది పిల్లలు ఇక్కడ చదువుకునే పరిస్థితి వస్తుంది ఎప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఓటే కోరుతారు మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురండి దానివల్ల భావితరాల భవిష్యత్తు బాగుంటుందని వారు సలహాలు ఇస్తుంటారు అందుకే ఒక ఎడ్యుకేషన్ గా తయారు చేస్తాం ఒక హెల్త్ సిటీని క్రియేట్ చేస్తాం వారు సూచించిన విధంగా జపాన్ మియావాకి తరహాలో రాజధాని మొత్తం ఆహ్లాదకరమైన పచ్చదనానికి శ్రీకారం దుడుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏ నగరంలో కూడా ఉండవు అన్ని యుటిలిటీస్ కూడా డక్ట్ లోనే తీసుకొస్తాం గ్రీన్ ఎనర్జీతో పొల్యూషన్ లేకుండా వాతావరణం పర్యావరణ హితంగా తయారు చేస్తాం ఇన్ల్యాండ్ వాటర్ వేస్ కానీ సైక్లింగ్ ట్రాక్ డిస్టిక్ట్ కూలింగ్ వాకింగ్ పాత్ ఇవన్నీ కూడా తయారు చేస్తాం ఇప్పటికే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి బిడ్స్ బిలాని వస్తుంది ఎక్స్ఎల్ఆర్ఐ వస్తుంది గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ వస్తుంది రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా ఇక్కడ ప్రారంభిస్తాం సార్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ టెక్నాలజీ మీన్స్ ఓన్లీ నరేంద్ర మోడీజీ నో అదర్ పాలిటీషియన్ కెన్ అండర్స్టాండ్ టెక్నాలజీ ఓన్లీ మోడీజీ ఈ అండర్స్టాండింగ్ టెక్నాలజీ సార్ యూ బ్రాట్ ఫర్ దిస్ కంట్రీ సెమీ కండక్టర్ యూ గ్రాట్ బ్రాట్ దిస్ కంపెనీ కంట్రీ JAM model, Jandan, Aadhar, mobile, how integrated you have done that. And also UPI, one of the best in the world, maximum transactions today. 2023, you started quantum mission. I am very happy to inform you, sir. Today, we had MOUs with the TCS and the MBM. Uh, M సిటీ ఇబుల్ ప్రైమ్ వాజపేయిబాద్ టుడే వీఆర్ స్టార్టింగ్ కంట వాలి అమరావతి వీ ఆర్ ఫోకసింగ్ ఏఐ ఆల్వేస్ యు ఆర్ గైడింగ్ మీ ఏ గేమ్ చేంజర్ విత్ దిస్ వే ఆర్ మూవింగ్ ఫార్వర్డ్ సార్ ఐఎమ్ కాన్ఫిడెంట్ యువల్ యువర్ నేమ్ అండ్ ఆల్సో అమరావతి విల్ బి రిమంబర్డ్ ఫార్ ఎవర్ విత్ దిస్ నేషన్ ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ అబౌట్ ఇట్ సార్ ఐ నీడ్ యువర్ బ్లెస్సింగ్ సార్ ఒక అమరావతిని అభివృద్ధి చేయడమే కాదు ఇరవై ఆరు జిల్లాలను అభివృద్ధి చేస్తాం పద్నాలుగు పంతొమ్మిదిలో అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వస్తే అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టాం కేంద్ర సహకారంతో రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం పూర్తి అవుతుంది ప్రధానమంత్రి గారు సూచనిచ్చే విధానం ప్రకారం రాష్ట్రంలో అను నదుల అనుసంధానం కూడా పూర్తి చేస్తాం ఇది కాకుండా భోగాపురం ఎయిర్పోర్టు నెక్స్ట్ ఇయర్ కు పూర్తి చేస్తాం విశాఖపట్నం స్టీల్ ని మళ్లీ ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని నిలబెట్టే విధంగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చారు దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది దానికి కూడా కేంద్రానికి అభినందనలు గూగుల్ టీసీఎస్ వస్తూ ఉన్నాయి ఒక లక్ష నలభై మూడు వేల కోట్లతో ఆర్ సిల్ మితల్ స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడు దానికి అడ్డంకులు ఉంటే అవన్నీ తొలగించారు పూర్తిగా సహకరించారు దీనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ వెనుకబడిన రాయలసీమ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాం ఆర్టికల్చర్ హబ్గా తయారు చేస్తాం సీమలో డిఫెన్స్ సంస్థలు హైకోర్టు ఏర్పాటు చేయడానికి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం లేపాక్షి ఓర్వకల్ కారిడార్ లో ఏరో స్పేస్